రాముడు కాదు. దాటిండు ఏడు గంగల కాడ కనబట్టి ఆ గంగమ్మ సుడిగుండం చేసినాడు. సుడిగుండం లోపల రాముడు అంటాడు, కలకల కన్నీరు తీయంగా దేవుడా. ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఎల్లమ్మ కళ్ళ చూసింది. అయ్యయ్యో నా కొడుకా, నీ ప్రాణం ఎట్లా పోతుంది రా నానా అనుకున్నాం. అమ్మవారు రేణుక ఎల్లమ్మ మాటలు మంత్రాలు మరి చెట్ల గిరియాలు ఎల్లల వేదాలు గొల్ల సిరి మాత్రం నోటికి మాత్రం నుడుగు తప్పలేదు, కోటికి మాత్రం కొదమ తప్పలేదు, పాటికి మాత్రం పదమ తప్పకుండా ఆ పాకు కొమ్మలు చేత పట్టుకొని ఎల్లమ్మ మాటల మంత్రాలు చదివింది, మరి చెట్ల గిరియాలు చదివింది, ఎల్లల వేదాలు చదివింది, సిరి మంత్రాలు చదివింది. ఒకసారి కొడుకు మీద కొట్టింది. కొడుకు మీద అటువంటి యాపాకులు కొట్టంగా అచ్చటి కొమ్మాల రాముడు అందుకున్నాడా? రాముడు రావణ రామ. రాముడు అందుకున్నాడా? రాముడు రావణ అయ్యో కొడుకు రాముడు రావణ రామ. అచ్చడి కొమ్మాల ఆపాకులు చేత పట్టుకున్నాడు రామయ్యో. ఆ తల్లి కత్తిన మాయల చేత, తల్లి కత్తిన మంత్రాల చేత ఆ యొక్క ఆపాకులు చేత పట్టుకోగానే సుడి గుండంలోకెళ్ళి ఒక్కసారి రాముడు పైన కత్త ఉన్నాడు రా దేవుడా. అయ్యా కప్పగంతులు అన్నారా రాముడు కొడతా ఉన్నాడా రాముడా రామ రామ. కాప పిల్ల గంతులు కొట్టుకుంటా తాప పిల్ల ఈదులు ఈదుకుంటా చిన్నగా మెల్లంగా ఓ మరి గంగ ఒడ్డు కత్త ఉన్నాడు రామయ్య కనుక. గంగల్లా ఒడ్డుగా రాముడు వస్తా ఉన్నాడా రాముడు రావణ. అయ్యా రాముడు వస్తా ఉన్నాడా రాముడు రావణ. చిన్నగా మెల్లగా గంగ ఒడ్డుకు వచ్చిండు రామయ్య. గంగ ఒడ్డుకు వచ్చిన రాముడు ఆ గంగ ఒడ్డు మీద అరరెరెరెరే పోయేడు నా ప్రాణం దక్కింది. ఎందుకు? మా అమ్మ రేణుక ఎల్లమ్మ మాటల మంత్రాలు మనకే క్రియాలు ఎల్ల వేదాలు కొల్లసిరి మంత్రాలు చదివిచ్చిందా అంటే మా అమ్మ దగ్గర ఇద్దరు ఉన్నాయి బుద్ధులు ఉన్నాయి. ఆ ఇద్దరు బుద్ధులు నాకు దారవయ్యాలని అన్నాడు. అమ్మ.
రేణుక ఎల్లమ్మ ఎక్కడ పోతుంది? నీకు వచ్చిన విద్యలు అటువంటి బుద్ధులు నాకు దారవేయాలి, లేకపోతే ఇదే గంగల దుంకి నా ప్రాణం తీసుకుంటున్నావు అన్నాడు. అమ్మాడు రేణుక ఎల్లమ్మ కళ్ళు చూసింది. అయ్యయ్యో కొడుకా రామయ్య, నీ ప్రాణం పోతే ఎట్లరా? నా తొలుసూరు కానపురా కొడక, నీ ప్రాణం పోనీయనన్నదిరా. చిటిక నేల విద్యలు సిక్కువాడే వింది, పెద్ద నేల విద్య పేరు పేరు వింది అటువంటి ఆపాకుల కొమ్మల మీద రాసి అటువంటి రాముని మీద కొట్టంగా వచ్చేది ఆపాకు కొమ్మలు అటువంటి ఎడమ చేత అందుకున్నాడు రామయ్య. అదే గంగ లోపల పొండి వంటి నీళ్ళలో పోయిండు. తల్లికి వచ్చిన మంత్రాలు, తల్లికి వచ్చిన మాయలు గంగల్లా రాముడు చదువుకుంటా ఉన్నాడు. రాముడు రాముడు రామ. గంగల రాముడు మంత్రాలు చదువుకున్నాడా? ఆ తల్లి పంపిన మంత్రాలు చదువుకున్నాడు, తల్లి పంపిన మాయలు చదువుకున్నాడు. ఆ తల్లి తెచ్చిన అడవంటి అరవకు నా కునుముల గంగ ఒడ్డుకు కూర్చొని అనుభవించిండు రామయ్య. అయ్యా రామ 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 అయ్యో ఆడికెళ్ళి రాముడా, అయ్యో ఏడు కథ ఉన్నాడా, ఏడు గంగల ఒడ్డు కథ ఉన్నాడు రాముడు. ఏడు గంగల ఒడ్డుకు ఎలదీమ గడ్డకు ఇత్తు చిన్నది వృక్షం పెద్దది, మరి ఊడలతోని మరి ఊరిలో పంగలతోని మరి ప్రౌఢ వృక్షము. అయ్యో వృక్షము బేటికేనా రాముని రామచ్చేనా, వృక్షము కింద ఉన్నది కారణాల పుట్ట కన్నుకమల మేడ పుట్టగాడికి రామయ్య తీరవతీరాడా. పుట్టకాడ రాముడు అనవండి. ఆ పుట్ట లోపల ఉన్నది 12 సినిమలు పెట్టుకోవాలి ప్రతాప నాగశేషుడే. నాగన్న కూడా తోక మీద, మరి నాగన్న కనుక నేను కూడా తోక మీద తాతలాడిన బొంగరం తండ్రులాడిన బొంగరం ఉన్నది. ఆ యొక్క బొంగరము నాకెట్ట దక్కాలని రాముడు గా యొక్క పుట్ట మీద, అయ్యో గా యొక్క పుట్ట మీద పిల్లగాని అవతారం ఎత్తుతున్నాడు. అరే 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 అగయుడు రామయ్య అడవండి ఆ యొక్క పుట్టకాడికి ఏరవచ్చిండు. పుట్టకాడికి ఏరవచ్చిండు. పుట్ట లోపల 12 శిరములు విప్పుకొని ప్రతాప నాగశేషుడు. అరే 12 శిరములు విప్పుకొని ప్రతాప నాగశేషుడు. నాగశేషుడు కొడతోక మీద బొంగరం ఉన్నది. ఆ బబ్బానకు బొంగరం ఎట్ట దక్కాలని ఆ యొక్క రాముడైన ఆ యొక్క పుట్ట మీద అటువంటి సంటి పిలగాని అవతారం ఎత్తిండు.
ఆ సంటి పిల్లగాని అవతారం ఎత్తుకొని రాముడు పుట్ట మీద ఇక్కడ ఉండని. అదే అటువంటి పుట్ట కాడ కారణల్ల పుట్ట కన్నకమల మేడ లోపల 12 దిక్కుల ప్రతాపనాగన సంగతి ఎట్లా ఉన్నదా?
ఆ యొక్క 12 ప్రతాపనాగన ఈ సమయం ఏమి చేసినాడు? అగో ఆ యొక్క 12 ప్రతాపనాగన్న మరి ఏమి చేస్తా ఉన్నాడట? అగో పుట్టలున్న నాగన్న ఏనాడు బయటకు వస్తానని అయ్యో కంఠము నలాన కనికోట్ల రానా, కంఠము నలాన కనికోట్ల రానా, అదే సిరుసున శివమణి తలతల సిరుసున శివమణి తలతల నాగన్నో దిగ దిగ దిగురా నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న. అయ్యో నాగన్న దిగ దిగ దిగురా నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న. అయ్యో నాగుల పంచమి నాడు మహిళలంతా కూడేరు, మహిళలంతా కూడేరు, పుట్టల పాలు పోసి మొక్కేరు. మహిళలంతా కూడేరు, పుట్టల పాలు పోసి మొక్కేరు. అయ్యో నాగన్న దిగ దిగ దిగురా నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న. నాగన్న దిగ దిగ దిగురా నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న. అయ్యో శ్రీకృష్ణుడికి నీవు శ్వేతనాగువైనావు. అయ్యో శ్రీకృష్ణుడికి నీవు శ్వేతనాగువైనావు. అయ్యో గరళ కంఠునికి నీవు కంఠమాలవైనావు. అయ్యో నాగన్న ఎన్ని మొక్కులే నాగన్న, నాగన్న నీకు కోటి మొక్కులే నాగన్న. ఆ యొక్క 12 పుట్టినవాడు పుట్టలోకి వెళ్ళి బయటకు వస్తాముడే.